Can you suggest any kind of food food habits like ఎలా ఉండాలి, ఎంత తీసుకోవాలి, ఏ పోర్షన్లో ఏంటి అని?
మెనోపాజ్ విషయంలో
Not only menopause, every persons, child నుంచి పెద్దవాళ్ళ వరకు లైక్.
ఎస్, ఈ డిఫరెన్స్ అండి. అంటే అందరిలో అంటే ఒకళ్ళకి ఒకటి ఎక్కువ ఉంటుంది, బట్ ఇన్ జనరల్గా మనం ఇందాక మాట్లాడుకుంటూ బ్యాలెన్స్డ్ డైట్ ఉండాలి. సో ఒక మన మన ప్లేట్లో కంప్లీట్ పోర్షన్లో it should contain fibre ఉండాలి, ప్రోటీన్ ఉండాలి, కార్బోహైడ్రేట్ ఉండాలి. ఎలా ఉండాలంటే ఫైబర్, ప్రోటీన్ కొంచెం ఎక్కువ ఉండాలి అండ్ కార్బోహైడ్రేట్ వీలైనంత తక్కువగా ఉండాలి. అండ్ ఫ్యాట్స్ కూడా, fats fibre fats fibre proteins మనం ఆల్మోస్ట్ సేమ్ క్వాంటిటీస్లో తీసుకున్నా కూడా తప్పులేదు. అట్ the same time పిల్లలు అంటే ఒక్కొక్క ఏజ్ గ్రూప్లో మనం ఒక్కొక్క ఫుడ్ సజెస్ట్ చేస్తామన్నమాట. అన్ని అందరికీ సేమ్ ఉండదు. సో జనరల్గా పిల్లలకైతే వాళ్ళకి చాలా ఎనర్జీ అవసరం కాబట్టి, ఇన్స్టాంట్ ఎనర్జీ అవసరం కాబట్టి వాళ్ళకి కార్బోహైడ్రేట్స్ ఎక్కువ ఉన్నా కూడా పర్వాలేదు. Because వాళ్ళ యాక్టివిటీ ఎక్కువ ఉంటుంది, వాళ్ళు పరిగెత్తుతారు, గెంతుతారు కాబట్టి వాళ్ళకి యాక్టివిటీ చాలా ఉంటుంది కాబట్టి వాళ్ళకి మనం కార్బోహైడ్రేట్ పోర్షన్ ఎక్కువ పెట్టినా కూడా తప్పేం లేదు. కానీ ప్రోటీన్ అవసరం వాళ్ళకి, ఫ్యాట్స్ అవసరం, because వాళ్ళ మైండ్ ప్రాపర్గా పనిచేయాలంటే ఎసెన్షియల్ ఫ్యాటీ యాసిడ్స్ అవసరం అండ్ హెల్దీ ఫ్యాట్స్ చాలా చాలా అవసరం పిల్లలకి. అండ్ ప్రోటీన్స్ వాళ్ళ ఎనర్జీ లెవెల్ మెయింటైన్ చేయడానికి, వాళ్ళ మజిల్ వాళ్ళ మజిల్ స్ట్రెంత్ పెంచడానికి ప్రోటీన్స్ అవసరం. అట్ the same time పిల్లలు కూడా, because పిల్లల ఈ జనరేషన్ చిల్డ్రన్ చాలా వరకు జంక్ ఫుడ్ అంటే లైక్ ప్యాకేజ్డ్ ఫుడ్, బిస్కెట్స్ కావచ్చు, చాక్లెట్స్ కావచ్చు, వేఫర్స్ కావచ్చు, అండ్ what ever it is, అంటే ప్యాక్డ్ ఫుడ్స్ ఇష్టపడుతున్నారు కాబట్టి కంపల్సరీగా వాళ్ళకందరికీ మనం వాటర్ అండ్ ఫైబర్ అలవాటు చేయాలి. అంటే fresh vegetables and fresh fruits తీసుకోవటము, గుడ్ అమౌంట్ ఆఫ్ వాటర్ ఇవ్వటం మనం అలవాటు చేయాలండి.
ఓకే. అండ్ అలాగే ఈ మధ్యకాలంలో మీరు అన్నట్టు బాగా వినేది B twelve, C, D, B ఇలాంటి విటమిన్స్కి సంబంధించిన డెఫిషియన్సీ ఎక్కువగా వింటుంది, కాల్షియం కావచ్చు.
అవునండి,
సో వాటికి Homeopathy లో కూడా మెడిసిన్స్ అనేవి ఉంటున్నాయి?
ఎస్, ఉంటాయండి ఉంటాయండి అన్ని డెఫిషియన్సీస్కి మనం ట్రీట్మెంట్ ఇస్తాము. నథింగ్ టు వరీ. అంటే మనం ఫస్ట్ చెక్ చేసుకుంటాం ఏ డెఫిషియన్సీస్ ఉన్నాయి, ఆ డెఫిషియన్సీ వల్ల వాళ్ళకి ఏం సిమ్టమ్స్ వస్తున్నాయి చెక్ చేసుకుంటాము.
ఓకే.
అండ్ దా దానికి ఫుడ్ బేస్డ్ సప్లిమెంట్స్ అనమాట. We give food based, అంటే ల్యాబ్లో సింథసైజ్ అయిన సప్లిమెంట్స్ కాకుండా ఫుడ్లో నుంచి సింథసైజ్ అయిన, డైరెక్ట్గా ఫుడ్లో నుంచి తీసుకున్న మాలిక్యుల్ అనమాట. సో ఆ ల్యాబ్లో సింథసైజ్ అయిన వైటమిన్స్ అండ్ మినరల్స్కి ఫుడ్ నుంచి తీసుకున్న వైటమిన్స్ అండ్ మినరల్స్కి తేడా ఏంటంటే ఇవి ఈజీగా బ్లడ్లో ఇన్వాల్వ్ అయిపోతాయి, మ్యాక్సిమం అబ్జార్ప్షన్ జరుగుతుంది, సో ఎక్కువ రిజల్ట్ ఉంటుంది మనకు.
ఓకే. మనం కొన్ని స్పెషల్గా ఆక్యుపెంచర్, ఆక్యుప్రెజర్స్ అని మనకి L one, L two, D one, D two వాటికి చూస్తుంటాం. సో అలాంటి ఇష్యూస్ కూడా మనకి Homeopathy లో మెడిసిన్ అనేది ఉంటుందా?
ఎస్, ఉంటుందండి, ఖచ్చితంగా ఉంటుంది. ఎందుకంటే lumbar spondylosis, cervical spondylitis, sciatica వీటిలలో మనం ప్రాబ్లం ఏంటో తెలుసుకుంటాం.
yeah, స్పాండ్
అంటే వాటికి ఒక్కొక్క దానికి కొన్నిట్లో డిస్క్ బల్జ్ ఉంటుంది, డిస్క్ డెసికేషన్ ఉంటుంది, డిస్క్ ప్రొట్రూజన్ ఉంటుంది, డిస్క్ ప్రొలాప్స్ ఉంటుంది, చిన్న చిన్న బ్రేకేజెస్ ఉంటాయి, లేకపోతే స్పైనల్ అంటే పోస్టల్ కరెక్షన్ ఉంటుంది.
ఎస్.
వీటన్నిటిలో కూడా మనం వాళ్ళకి సజెస్ట్ చేస్తూ, అంటే వాళ్ళు ఏమేమి జాగ్రత్తలు తీసుకోవాలో చెప్తూ ఖచ్చితంగా వాటన్నిటిని మళ్ళీ మనం నార్మల్గా తీసుకురావడానికి కూడా ఎక్సలెంట్ మెడిసిన్స్ ఉంటాయి. పెయిన్ కిల్లర్స్ కూడా కొన్ని కండిషన్స్లో మనకు ఒక కొద్ది రోజుల తర్వాత మనం పెయిన్ కిల్లర్స్ కూడా తీసేయటం జరుగుతుంది.
యా, ఎందుకంటే ఇలాంటి దాంట్లో మనం ఎక్కువగా సర్జరీస్ వింటాం.
అవును,
ఇప్పుడు సయాటికా ఉంది అండ్ ఈ నెక్ పెయిన్స్ కూడా సర్జరీస్ వరకు వెళ్తూ ఉంటాయి. సో అలాంటి వాటికి
మ్యాక్సిమం కేసెస్, ఎస్ మ్యాక్సిమం కేసెస్లో సర్జరీని అవాయిడ్ చేస్తూ మనం ట్రీట్మెంట్ ఇవ్వచ్చు.
ఓ ఎందుకంటే ఇది ఎందుకంటే ఈ మధ్యకాలం ఆఫ్టర్ కోవిడ్ తర్వాత ఎక్కువ సఫర్ అవుతున్నటువంటి ఇష్యూ.
ఎస్ ఎస్ అవును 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 అవునండి.
ఈ ఇష్యూలో చాలా మంది సర్జరీస్ చేసుకున్నారు. Daily weekly acupuncture, day by day acupuncture, acupressure ఎక్కువగా దాని మీద ఫోకస్ చేస్తూ ఉంటారు.
Day by day. Yes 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 తప్పులేదండి.
బట్
ఆల్టర్నేటివ్ థెరపీస్ అంటే ఇమ్మీడియట్ రిలీఫ్, అంటే టెంపరీ రిలీఫ్ ఇస్తాయి మనకు.
ఎస్,
అంటే ఆ మూమెంట్ చాలా పెయిన్ ఉంటుంది, పెయిన్ కిల్లర్ అవసరం లేకుండా ఆ టైంలో మనకు టెంపరీ రిలీఫ్ వస్తుంది కాబట్టి తప్పేం లేదు. కానీ మనకు పర్మనెంట్ సొల్యూషన్ కావాలంటే మాత్రం ట్రీట్మెంట్ తీసుకోవాల్సి ఉంటుంది.
సో అంటే అప్పుడు ఎలా చూస్తారు? బేస్డ్ ఆన్ రిపోర్ట్సా లేదంటే మీరు వేరేగా ఏమన్నా?
Based on reports based on reports ఖచ్చితంగా వాళ్ళకి ఎక్కడ ప్రాబ్లం ఉంది, ఎంత ప్రాబ్లం ఉంది, ఏ సైడ్ ప్రాబ్లం ఉంది. అంటే డిస్క్ బల్జ్ కూడా వర్టిబ్రాస్లో ఏం జరుగుతుందంటే రైట్ సైడే డిస్క్ బల్జ్ ఉంటుంది, లెఫ్ట్ సైడ్ నార్మల్గా ఉంటుంది. అది కూడా చూస్తాం మనం. రెండు పక్కల ప్రాబ్లం ఉందా, ఒక్క పక్కనే ప్రాబ్లం ఉందా కూడా చూస్తాం మనం.
ఓకే. ఇలాంటి కేసెస్లో అంటే ఎన్ని ఎన్ని నెలలుగా, అంటే మనం ఎన్ని నెలలు యూజ్ చేయొచ్చు medicine?
మినిమం సిక్స్ Months నుంచి వన్ మంత్ వన్ ఇయర్ వరకు మనము ట్రీట్మెంట్ ఇస్తాం మనము.
Yeah,
so వాళ్ళకి ఖచ్చితంగా మేము సిక్స్ మంత్స్ మినిమం అన్నాం కాబట్టి సిక్స్ మంత్స్ వరకు ట్రీట్‌మెంట్ పడుతుందని అన్ అనుకోవడానికి ఏం లేదు.
six months. <chuckles>
మనం ఫస్ట్ వన్ వీక్ నుంచి వాళ్ళకి ఇంప్రూవ్మెంట్ మనం చూస్తాం అనమాట.
ఓకే. అండ్ జనరల్గా లీన్గా ఉన్న, లావుగా ఉన్న చాలా మందిలో అలసట ఎక్కువ చూస్తూ ఉంటాం.
అవునండి.
కాసేపు నడిచిన వెంటనే అలసిపోతారు, మెట్లు ఎక్కిన వెంటనే అలసిపోతారు. సో దానికి Homeopathy లో ఎలాంటి మెడిసిన్ ఉంటుందండి?
సో ఎలా ఉంటుందంటే మనం గమనించాల్సింది ఏంటంటే ఈ అలసట విషయం విషయంకి వచ్చేసరికి అంటే this is called as weakness అనమాట. ఈ జనరల్ వీక్నెస్లో వచ్చేసరికి ఏమవుతుందంటే కాజ్ ఏంటి, ఎందుకు వాళ్ళకి అలసట వస్తుంది అంటే వాళ్ళకి ఆక్సిజన్ సప్లై లేకపోవటమా, హిమోగ్లోబిన్ డెఫిషియన్సీనా అంటే అనీమియానా, ఐరన్ డెఫిషియన్సీ అనీమియానా, సింపుల్ అనీమియానా, లేకపోతే వాళ్ళకి మినరల్ అండ్ వైటమిన్ డెఫిషియన్సీస్ ఏమైనా ఉన్నాయా, లేకపోతే లోపల ఏమైనా మేబీ ప్రీ డయాబెటిక్ వాళ్ళు, థైరాయిడ్ ఉందా వాళ్ళకి, వీటన్నిటిలో కూడా మనకు అలసట ఉంటుంది. లేకపోతే వాళ్ళకి మజిల్ అదే మజిల్ వేస్టింగ్, కాల్షియం డెఫిషియన్సీస్ ఏమైనా ఉన్నాయా, వైటమిన్ డి త్రీ లెవెల్స్ ఎలా ఉన్నాయి, ఇవన్నింటినీ చెక్ చేస్తాం మనం. అంటే వాళ్ళ సిమ్టమ్స్ని బట్టి మనం ఏ రిపోర్ట్ చేయాలో చూసి దాని ప్రకారం వాళ్ళకి ప్రాపర్గా మెడికేషన్ ట్రీట్మెంట్ ఇవ్వడం జరుగుతుంది.